మమ్మల్ని చదివిపిచ్చేటప్పుడు చుట్టుపక్కల అందరూ ఎందుకురా నువ్వు ఆడపిల్లల్ని చదివిపిస్తున్నావు ఎన్ని ఎన్ని రోజులైనా నువ్వు ఒకరి చేతిలో పెట్టాల్సిందే కదా ఆ డబ్బులేదో మీరు వెనక్కి వేసుకోండి మీ వృద్ధాప్యంలో మీకు కొంచెం సహాయంగా ఉంటుంది అనేవాళ్ళు కానీ అవేం పట్టించుకోకన్నా మా అమ్మ నాన్న కష్టపడి మమ్మల్ని చదివిపిచ్చారు నేను మా చెల్లెలు చిన్నప్పటి నుంచి ప్రభుత్వ స్కూల్లోనే చదివాము ప్రభుత్వం ఇచ్చే స్కాలర్షిప్లతోనే చదువుకున్నాము చదువుకునేటప్పుడు చెప్పలేకపోయే వాళ్ళం అమ్మ నాన్నలకి నాన్న మా ఫ్రెండ్స్ ఇలా ఉన్నారు ఇలా కోచింగ్ వెళ్తున్నారు మేము వెళ్ళాలి స్టడీ హాల్కి వెళ్ళి చదువుకోవాలి అని చెప్పలేకపోయాం ఎందుకంటే మాకు ఆర్థిక పరిస్థితులు మాకు తెలుసు కాబట్టి డబ్బు లేదు మా నాన్న వాళ్ళు చదివి అనేసి నేను ఆగిపోయే వాళ్ళము ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చే స్కాలర్షిప్ల వల్ల మేము చదువుకోగలిగాము ఈ రోజు నాకు ఈ ఉద్యోగం వచ్చిన దానికి మా తల్లిదండ్రులు కష్టపడ్డ కష్టమే కారణం ఉద్యోగం రూపంలో నాకు లభించింది ఆ రోజు ఎందుకు రా నువ్వు చదివిస్తున్నా అనే వాళ్ళకే ఈ రోజు ఇది ఒక మంచి గుణపాఠం లాగా మిగిలింది అన్నిటికీ సమాధానం మా నాన్న ఒకటే చెప్పాడు ఆడబిడ్లైనా మగ బిడ్లైనా నాకు వాళ్ళే నేను పెద్దమ్మాయిని ఇంకో అమ్మాయి చిన్నమ్మాయి నా పెద్ద బిడ్డ మొగరాయిలాగా ఉంటుంది అని చదివించాడు నన్ను మా చెల్లి అన్ని స్కాలర్షిప్పులతోనే చదువుకొని ఐఐటి విజయవాడలో చేసింది ఇప్పుడు ఎన్ఐటి బీహార్ పాట్నాలో చదువుతుంది సివిల్ ఇంజనీర్ గా ఇన్ని కష్టాలని అధిగమించి వచ్చిన దానికి మా అమ్మ మా నాన్న కారణము నేను ఉద్యోగం సాధించడానికి కూడా మా అమ్మ మా నాన్నే కారణము ఇప్పుడు మాకు ఈ నియామక పత్రాలు అంది అందజేస్తున్నందుకు గాను సీఎం సార్ గారికి ఆస్పిరియన్స్ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ